చూస్తున్నా.
సో లైక్ ఇప్పుడు ఏంటంటే భరణి గారికి రీతు గారికి గొడవ పడింది కదా, సో అది ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్?
భరణి గారు రీతు గారు కనపడి ఎప్పుడైనా సరే చెప్తున్నాగా తనుజని టార్గెట్ చేసిన వాళ్ళు వచ్చేస్తున్నారు. ఇప్పుడు తనుజని నమ్ముకున్న తండ్రిని కూడా టార్గెట్ చేస్తున్నారంటే రీతు బయటకు వచ్చేసింది. దానికి నిదర్శనం ఎవరు? తనుజ అక్క, అంతే.
సో అంటే ఇప్పుడు తనుజ గారితో భరణి గారితో ఎవరైనా గొడవ పెట్టుకుంటే వచ్చేస్తారంటారా?
తనుజ అభిమానులుగా ఎవరి మీదైనా సరే గొడవ పడితే వాళ్ళు ఇంకా నెక్స్ట్ వీక్ బిగ్ బాస్ లో ఉండరు. అది కంపల్సరీ రీతు బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ సుమన్ శెట్టి, పాపం సుమన్ శెట్టి విషయంలో అది ఒక్కటే బాధ అనిపిస్తుంది అక్క. ఆయన ఎందుకు వస్తున్నాడు పాపం, అంత కష్టపడుతున్నాడు. మన పావుని మీద కూడా కామెడీ చేశాడంటే మామూలు విషయం. అలాంటి వాడిని ఎందుకు రప్పిస్తున్నారు రాబాయ్? సంజన గారు ఉన్నారు, భరణి గారు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు కదా. పాపం సుమన్ శెట్టి గారు ఏం చేస్తారు రాబాయ్? అంత ఘనంగా వాళ్ళ వైఫ్ కష్టపడి బిగ్ బాస్ కి వచ్చి నువ్వు వాడు, నువ్వు ప్రయత్నించు, అది ఇదని చెప్తే మీరు ఆయన ఎందుకు పంపిస్తున్నారు బయటికి? అది ఒకటే అర్థం కావట్లేదు. సుమన్ శెట్టి గారిని నేను సపోర్ట్ చేస్తున్నా అంతే.
ఇప్పుడు మీరే అన్నారు భరణి గారితో అలా పెట్టుకుంటే తనుజ గారి ఫ్యాన్స్ ఒప్పుకుంటారా, అందుకే రీతుని పంపిస్తున్నారని. మరి అలాంటప్పుడు సుమన్ శెట్టి గారితో సుమ్ము సుమ్ము అని బాగానే ఉంటది కదా, మరి ఆయన ఎందుకు బయట పంపిస్తున్నారు?
ఆయన ఎప్పుడు సంజనకి ఎప్పుడు సపోర్ట్ చేశాడు అక్క?
తనుజకి సపోర్ట్ ఎప్పుడు చేయలేదు?
ఎప్పుడు చేస్తున్నాడు అక్క? ఎప్పుడు మొన్న కూడా మనసులో ఉంటున్నా కూడా బయటకి ఏం మాట్లాడట్లా. ఇప్పుడు భరణి గారు కొంచెం ఎమోషనల్ అయిపోతున్నాడు, ఎత్తుకొని తిప్పుతున్నాడు. కొంచెం తనుజ కూడా డాడీ అని పోతుంది, అక్కడ సపోర్ట్ ఉంటుంది. ఇన్ని రోజులు చెప్తున్నాగా, 2 వీక్స్ నుండి 3 వీక్స్ నుండి చెప్తున్నా. మొన్న రీతు కూడా పవన్ గురించి గొడవ పడింది, అందువల్ల వచ్చేస్తుంది. ఇంకా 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 1-2 వీక్స్ ఉంది కాబట్టి నెక్స్ట్ దయచేసి మా తను పెట్టుకోవద్దురా బాబు, పెట్టుకుంటే మాత్రం మీకు బిగ్ బాస్ ఉండదు, ఏముండదురా నాయన. అదొక్కటే.
మరి ఆర్మీ కళ్యాణ్ గారు తోపు అంటున్నారు.
తోపు అదే ఎవరి వల్ల లేసింది? మా అక్క వల్లే కానీ లేసింది అక్క.
అవునా?
యా, ఇన్ని రోజులు తనుజ తిరిగి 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 ఎట్టొకటి పేరు సంపాదించుకున్నామా, అదొక్కటి మాత్రం హ్యాపీ అనిపిస్తుంది.
గారి వల్ల ఆర్మీ కళ్యాణ్ గారి పేరు వచ్చింది అంటున్నారు.
మరి అంతేకాక లేసింది ఆయన వాళ్ళు, తనుజక్క వల్లే లేసింది. ఇన్ని రోజులు ఇప్పుడు పవన్ కళ్యాణ్ రీతుని ట్రై చేశాడు, అప్పుడు ఏమన్నా వచ్చిందా? బ్యాడ్ నేమ్ వచ్చింది. తనుజ వైపు ఎప్పుడు తిప్పాడా అప్పటి నుండి మంచి నేమ్ వస్తుంది పవన్ కళ్యాణ్ కి. అది ఎందుకంటే ఒక అమ్మాయి వల్ల అబ్బాయి లేచాడు, అది మాత్రం అది ఇంపార్టెంట్.
మరి ఎందుకు రీతు వాళ్ళ డిమోన్ పవన్ లేలేకపోయాడు?
మునిగిపోయాడు కాక పాపం. ఎప్పుడు రీతు
అంటే ఒక అమ్మాయి వల్ల ఒక అబ్బాయి ఇప్పుడు లేయాలి కదా అనేసి అది.
తనుజక్క మంచితనం అక్క. ఇప్పుడు అందరు అమ్మాయిలు ఒకేలాగా ఉంటారు కదక్క, ఇప్పుడు బయట ఒకలాగా బయట లోపల ఒకలాగా ఉంటారు. ఆమె మంచితనమే ఆయన నేను చెప్తున్నాగా, తనుజాని మంచితనంగా ఎవరైతే నమ్ముతున్నారో ఎవరైతే వాళ్ళు బిగ్ బాస్ లో ఉంటున్నారు అబ్బా, నేను చెప్తున్నా పక్కా. కానీ సుమన్ శెట్టి విషయంలో అది ఒక్కటే బాధ అనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇంకా గెలవాలి, ఓడాలి, బయటికి రావాల్సింది తప్ప తప్పదు ఇంకా అంతే.
సో ఇప్పుడు భరణి గారు
రితు వెళ్ళిపోతే డెమోన్ పవన్ పరిస్థితి ఏంటి? రితు వెళ్ళిపోతే డెమోన్ పవన్ పరిస్థితి ఏంటి?
వెళ్ళిపోకే వెళ్ళిపోకే అని చెప్పి ఒక 2 డేస్ బాధపడుతుంటాడు. మళ్ళీ వాడు నువ్వు తను వెళ్ళిపోయినా సరే తన మనసు నీ దగ్గరే ఉంటుంది అన్నా, నువ్వేం బాధపడకు, నువ్వు గేమ్ ఆడు, నీ కండలు చూపించి బిగ్ బాస్ వినడానికి ట్రై చేయి అంతే.
అంటే కొంతమంది ఏమన్నా ఇద్దరిని కలిపి పంపించాయని అంటున్నారు.
దాన్ని కలిపి పంపించాలట.
ఏమైనా చేతిలో ఉంటుందా? జనాల చేతిలో ఉంటది కదా. ఒకవేళ సుమన్ శెట్టి గారు ఉంచి పవన్ పంపిస్తే పవన్ బయట సిద్ధమైపోతుంది. ఎందుకంటే అంత
గారు నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతారని అంటున్నారు. మరి తనుజాక ఉండి భరణి గారు వెళ్ళిపోతే ఎట్లా?
ఇప్పుడు అందరినీ బిగ్ బాస్ దగ్గర పడే కొద్ది అందరూ ఉంచలేం కదా అక్క.
పంపించి భరణి గారు నుంచి
బట్టి ఉంటుంది అక్క, మనం అందరూ డిసైడ్ చేయాలి.
మీరు ఇందాక తనుజ గారు అక్క వాళ్ళే ఉంటున్నారు అన్నారు కదా.
ఓ అక్క వాళ్ళు ఉంటారంటే ప్రతిసారి అక్క మీద ప్రేమ ఉన్నంతసేపు అక్క వాళ్ళు నమ్ముకొని నమ్ముకుని ఉంటే బిగ్ బాస్ ఇంకా జనాలు ఎందుకు చూస్తారు అక్క? బోరింగ్ వస్తుంది కదా జనాలకు కూడా. ఓరే బాబు తనుజ నమ్ముకొని ఇంకా అందరు లోపటే ఉంచుతున్నారా బా, ఇంకెలా ఎవరు బయటికి రప్పిరా అని ఫేక్ ఓటింగ్ కూడా అని చెప్తారు. జనాలు నాలుకే కాక ఎటు పడితే అటు మాట్లాడుతుంటారు అంతే. అది
సో సంజన గారికి ఏం బాగా ఆడట్లేదా, ఆడుతున్నారా?
సంజన గారు పాపం చాలా ఉంది పాపం, మొన్న రీతుని అంత పాపం చేశారు కదా పాపం, దానివల్ల ఏమన్నా ఉసిరి తగిలి బయటకి ఏమన్నా వస్తున్నారు ఏమన్నా తెలిసి. అదే
సో మీ తనుజ అక్క ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆర్మీ కళ్యాణ్ రీతు చేసిన పని మీకు తెలుసు అనుకుంటా. చీపురు పళ్ళు తీసుకొని ఇట్లా కింద అట్లా అన్నారు కదా, సో అది మీరు ఎలా చూడలేదా?
అది బట్ ఆ వీడియో నేను చూడలేదు అక్క, చూడలేదు ఆ వీడియో నేను చూడలేదు. బట్ అంటున్నారు చేయడం కాదు కాదు, కానీ మన తనుజక్క మాత్రం తప్పు కాదు, తప్పు కాలే కాదు, నేను చెప్తున్నాగా అది తప్పు కాదు.
ఒకవేళ అలా చేయడం కరెక్ట్ అంటారా?
ఎవడన్నారు తప్పని మరి?
ఎవరు అల్లా ఇక్కడ.
ఎవరు చెప్పారు అనక? పవన్ కళ్యాణ్ అన్నాడా ఇట్లా ఇట్లా చీపురు కడతా అన్నాడా?
ఆర్మీ కళ్యాణ్ అన్నాడు.
ఎవరన్నారన్నా? తనుజ హనుమాన్ చెప్పిందా ఏమన్నా? తనుజ హనుమాన్ చెప్పలేదు, పవన్ కళ్యాణ్ అన్నాడు. అన్న దయచేసి పవన్ కళ్యాణ్ అన్న ఈ వీడియో నీ దాకా చేరితే నీకు ఒక మంచి నేమ్ వస్తుంది. ఇప్పుడిప్పుడే నువ్వు జనాల్లోకి వెళ్తున్నావు, నువ్వు గెలవాలని చెప్పి నీకు టోపీ కూడా దగ్గరకు వస్తుంది. కాబట్టి దయచేసి తనుజ మీద కాకుండా ఈ 2 వీక్స్ గేమ్ పెట్టావు అనుకో టాప్ సెకండ్ లో ఉంటావు. ఎందుకంటే సెకండ్ లో ఉంటాడు, తనుజ ఫస్ట్ ఉంటుంది కాబట్టి.
ఇమాన్యుల్ ఎట్లా ఆడుతున్నాడు? ఇమాన్యుల్ ఎట్లా ఆడుతున్నారు?
ఇమానియల్ అన్న పర్లేదన్న పాపం చాలా మంది ఫ్యాన్స్ ఆయన కూడా లెగాలి లెగాలని చూస్తాం కానీ పాపం డల్ అయిపోతున్నాడు అంతే.
సో తనుజ గారి ఈ మధ్య ఎక్కువ ఆమెకి బట్టలు లేనట్టు ఓన్లీ ఆర్మీ కళ్యాణ్ షర్ట్లు వేసుకుంటున్నారు, ఏంటంటారు?
ఓరు బాబోయ్, చెట్లు వేసుకుంటే ఏముందన్న దాంట్లో, నాకు అర్థం కాదు. ఏదో
అంటే బట్టలు ఉన్నాయి కదా అవి, ఈయనవే ఎందుకు వేసుకోవాలి? ఇమాన్యుల్ లేకపోతే ఇంకా డిమాండ్ ఎవరినో ఒకరు అడగచ్చు కదా,
అక్క అంతమంది టార్గెట్ చేస్తూ అంత బాధపడుతున్నారు అక్క. పవన్ కళ్యాణ్ ఒక్కడే కదా అక్క పాజిటివ్ గా సపోర్ట్ చేస్తుంది.
అందుకని బట్టలు వేసుకుంటారండి.
కొంచెం ఏదో మాటలు అంత మాత్రం వేసుకుందేమో, దాన్ని కూడా అంతేనక్క. బట్టలో ఏముంది అక్క, నాకు అర్థం కాదు.
అంటే అంటే మీరు అన్నారు కదా తనుజ గారు వల్ల కళ్యాణ్ ఉంటున్నారని, మరి అప్పుడు కళ్యాణ్ గారు వేసుకోవాల్సింది తనుజ బట్టలు,
తనుజ బట్టలు ఎట్టేసుకుంటాడు అక్క.
మరి కళ్యాణ్ బట్టలు ఇవి ఎందుకు వేసుకునేది?
ఓ మనం వేసుకోవట్లేదు అక్క బాయ్స్ బట్టలు, దాంట్లో ఏముంది అక్క?
సార్ తనుజ గారు టీ షర్ట్లు ఉంటాయి కదా.
అక్క ఒక విషయం చెప్పనా, అక్క ఒక విషయం చెప్పనా, ఒక అమ్మాయికి ఎట్లయినా సరే ట్రోలింగ్ చేసి ఓడిపించాలని చెప్పి చాలా మంది అనుకుంటారు, బయట అనుకుంటే లోపల అనుకుంటారు. కానీ అమ్మాయికి ఎవడైనా పాజిటివ్ గా సపోర్ట్ చేస్తే వాడికెళ్ళి ఉంటది అక్క. ఎవరైనా అర్థమైందా? ఇంతమంది బాయ్స్ ట్రోలింగ్ చేసి నువ్వు ఓడకూడదు చాలా మంది అయినా సరే ఒక్కడు తన ఫ్యామిలీని కూడా కాదనుకున్నాడు చూసా అక్క, తన అనుకుని తనుజ కోసం చేశాడు. తన వల్ల అది పాజిటివ్ తీసుకొని చేస్తున్నావు తప్ప తన మనసులో ఎటువంటి నిరుద్దేశం అయితే లేదు. 100%
సో మీరు బిగ్ బాస్ వెళ్ళాలనుకుంటున్నారా అండి మీరు ఒక ఛాన్స్ వస్తే?
నేనా? నేను చెప్తున్నాగా, నేను వెళ్ళినా వెళ్ళకపోయినా తనుజ అయితే హ్యాపీ అంతే.